ఓహో పులిగాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులికల్లు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగభగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవన్.
పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నట్టు జరుగుతున్న కార్యక్రమం ఇది. ఆయన పేదలకు పనికొచ్చేది, ఆరోగ్యానికి సంబంధించింది, పర్యావరణం లేకుండా చేయమని చెప్పారు. అది చేస్తున్న ఈ అమలాపురం జనసైనికులకి, వీరమహిళకి నా పాదాభివందనాలు పవన్ కళ్యాణ్ గారి తరఫున, janasena party తరఫున. ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంతో జరగాలి, జరుగుతాయని ఆశిస్తున్నాను. కానీ ఈ కార్యక్రమం చేపట్టడం అంత ఈజీ కాదు. ఇంత బోరున వర్షం పడుతున్నా కూడా నిన్న దాదాపు 1000 మందికి పైగా ట్రీట్మెంట్ తీసుకోవడం, అదికి జాబ్ అంటే వాళ్ళకి వచ్చిన జబ్బులు రోగాలను నిర్ధారణ చేయడమే కాకుండా దానికి తగ్గ పరీక్షలు, దానికి తగ్గ మళ్ళీ మందుల ఖర్చులు కూడా ఈ భరిస్తూ ఇంద్రాణి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్న ఈ కార్యక్రమానికి ఇంద్రాణి గారి ఆత్మ శాంతిస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ పెద్ద వీర మహిళ, పవన్ కళ్యాణ్ గారు అంటే పిచ్చి ప్రేమ ఆవిడకి. ఇప్పుడు ఈ రోజు మన మధ్యలో లేకపోయినా ఆవిడ పేరిట ఈ కార్యక్రమం జరగడం డెఫినెట్గా ఆవిడ ఆత్మకు శాంతిస్తుంది. ఆమె భర్త శ్రీధర్ గారికి నేను పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.